సార్ నమస్కారం సార్, నా పేరు నాగేందర్ సార్, నేను ఫౌండర్ని, ఆన్పాసివ్ ఫౌండర్ని.
ఏ ఊరు సార్?
సార్ నాది జహీరాబాద్, నేను పటాన్చెరులో ఉంటాను సార్.
చెప్పండి సార్, చెప్పండి.
నేను ఇది మన కృష్ణ ఉన్నాడు కదా సార్, ఆన్పాసివ్ కృష్ణ, ఆయన ఒక స్కీమ్ చెప్పాడు సార్. దాంట్లో నేను 2,50,000 పెట్టాను సార్.
2,50,000 పెట్టారా?
అవును సార్.
ఏంటా స్కీము?
అది స్పీడ్ ఫార్మింగ్ లేసింది, ఎరువులు, ఆర్గానిక్ ఎరువులు తయారు చేస్తారని చెప్పి ఇది చేసిండు సార్.
మరి ఇప్పుడు ఏమంటున్నాడండి అతను?
ఒక 2 మంత్స్ ఫిబ్రవరి వరకు ఇచ్చాడు సార్. నేను డిసెంబర్లో కట్టాను, 2 నెలలు ఇచ్చిండు. అంతకుముందు 50,000 పెట్టిన, ఆ 50,000 డిసెంబర్ వరకు ఫిబ్రవరి వరకు వచ్చినాయి సార్. మళ్ళీ నేను డిసెంబర్లో 2 lakhs పెట్టాను సార్. అయితే ఫిబ్రవరి వరకు ఇచ్చాడు సార్. అవి మంత్లీ 20,000 దాకా ఇచ్చిండు సార్, 24 మంత్స్ అని చెప్పిండు. అయితే ఇప్పుడు ఆయన మార్చి నుంచి అసలు ఇవ్వట్లేదు. ఈయన ఫోన్ చేస్తే ఫోన్ ఏమన్నా బిజీ టోన్లో పెట్టిండు సార్. ఎన్నిసార్లు వాయిస్ మెసేజ్ పెట్టినా కానీ రెస్పాన్స్ ఇస్తలేడు సార్.
వెళ్ళండి సార్, వాళ్ళ ఇంటికి వెళ్ళండి.
ఎక్కడ నాకు అడ్రస్ కూడా తెలియదు సార్. ఏదో మన ఫౌండర్ అని చెప్పి ఇది యూట్యూబ్ చేస్తాడు.
కాదు సార్, ఎలా నమ్మారు? ఎలా నమ్మారు?
అదే
2,25,000 పెడితే నెలకి ఎంత వస్తాయి అన్నారు?
50,000 ఫస్ట్ 50,000 పెట్టిన సార్. 50,000కి 5,000 ఇచ్చిండు సార్. ఒక 6 months 7 months ఇచ్చిండు. అవి కంటిన్యూ వస్తున్నాయని మళ్ళీ నేను 2 లక్షలు పెట్టిన సార్.
50,000కి నెలకు 5,000 ఇచ్చారా?
అవును సార్.
50,000కి నెలకు 5,000 అంటే అది మామూలు విషయం అండి. లక్షకి నెలకి 2,000 2 రూపాయలు వడ్డీ ఇవ్వడానికి అల్లాడిపోయి ఐపీలు పెట్టి వెళ్ళిపోతున్నారు. మీలాంటి వాళ్ళు ఉండబట్టే అలాంటి వాళ్ళు ఇదైపోతున్నారు. తర్వాత ఇంకో కంపెనీ ఏదో వచ్చింది, దాంట్లో పెట్టలేదా మీరు?
సార్ మా లేదు సార్, నాకు ఇక్కడికే ఇది అయిపోయింది సార్. అది కూడా నేను శాలరీ లోన్ లేపి కట్టాను సార్.
మీ పేరు ఏమన్నారు?
నాగేందర్ సార్.
ఓకే, నేను ఈ ఆడియో ఆయనకి పంపిస్తాను,
సార్.
మీకు ఫోన్ చేయాలి ఆయన. లేకపోతే మీరు ఏం చేస్తారు అని అంటే, ఇక మీరు మీ లాయర్తోనో లేకపోతే స్టేషన్లోనో కంప్లైంట్ ఇవ్వండి. కష్టపడే సంపాదించిన డబ్బులు సార్, ఎవడో లీడర్ ఏదో చెప్పాడని చెప్పి.
సార్ నాకు ఇప్పుడు అర్థమైంది సార్, ఎవరిని నమ్మొద్దని. ఆయననేమో మంచిగానే చెప్పిండు కదా సార్, ఈ రాతిలో కృష్ణ అని ఆయన మంచిగానే ఉన్నాడు కదా అని నేను నమ్మి ఇది చేసిన సార్. ఇప్పుడేమో ఫోన్ బిజీ టోన్లో పెట్టిండు, మార్చి నుంచి అసలు
ఫోన్ బిజీ టైంలో పెట్టాడు, మీ నెంబర్ బ్లాక్ చేశాడని కదా క్లియర్గా.
సార్. వాయిస్
నేనే ఒక 10-15 రోజుల క్రితం ఒక ఆడియో పెట్టి వీడియో పెట్టాను, గుర్తుందా? ఏ లీడర్ని నమ్మొద్దు, ఏ యూట్యూబర్ని నమ్మొద్దు.
పెట్టారు సార్, పెట్టారు. చూస్తూనే ఉన్నా సార్ మీ వీడియోలు కూడా నేను.
అంటే మీకు నిజం చెప్పేవాళ్ళు అవసరం లేదు సార్, మాయ మాటలు చెప్పేవాళ్ళు, కథలు చెప్పేవాళ్ళు.
లేదు సార్, అంటే ఆయన కూడా నిజం చెప్తుండే కదా సార్. అప్పుడు యూట్యూబ్ చేస్తుండే కదా, మంచిగానే మంచిగా పాజిటివ్ రెస్పాన్స్.
అది అడ్డం పెట్టుకున్నాడండి, అది అడ్డం పెట్టుకున్నారు. ఎవరు నిజాయితీ పరులో, ఎవరు మోసం చేస్తున్నారో, ఎవరు పెట్టుబడులు పెట్టిస్తున్నారో, ఆ పెట్టుబడి పెట్టించేదానికి లీగాలిటీ ఉందా? భారతదేశ ప్రభుత్వం అనుమతించిందా దాన్ని?
అంటే హర్యానాది అని చెప్పాడు సార్. హర్యానాది అక్కడ డాక్యుమెంట్ వాళ్ళ గవర్నమెంట్.
డాక్యుమెంట్లు ఏముంది సార్, 100 చేయొచ్చు.
అంతే సార్, నాకేమో అర్థం కాకపోయింది సార్. ఆయన చెప్పి మోసం చేసినట్లు అయిపోయింది సార్ ఇప్పుడు.
వేరే నెంబర్తో చేయండి సార్, వేరే నెంబర్తో చేయండి. పోలీస్ కేసు పెడతానండి, సింపుల్గా పోలీస్ కేసు పెడతాను నేను. స్టేషన్కి వెళ్తాను, వెళ్ళండి సార్, తప్పే ఉంది. మోసపోయిన వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళకపోతే ఎలాగ?
ఏం చేయాలో అర్థం కాకపోయింది సార్.
ఏమీ అవసరం లే, వెళ్ళి సార్ నేను ఇట్లా డబ్బులు పెట్టాను, పలానా వ్యక్తి ద్వారా డబ్బులు పెట్టాను, సో దీని మీద యాక్షన్ తీసుకోండి సార్, కష్టపడ్డ డబ్బులు సార్, నా ఈ శాలరీ డబ్బులతో కట్టాను, ఫోన్ ఎత్తట్లేదు సార్ అని వాళ్ళు చాలా ఫోన్ చేయించండి, ఫోన్ ఎత్తాడు.
అందరికి మంత్లీ మంత్లీ ఈఎంఐ కట్టాలి సార్. నేను ఈఎంఐలో తీసుకున్నా సార్, అది లోన్ లేకున్నా పర్సనల్ లోన్.
ఇదే కాదు, ఫ్యూచర్లో బియాండ్ ఇన్ఫినిటీ కంపెనీ ఈ విధంగానే అవ్వబోతుంది, ఏ స్క్వేర్ వరల్డ్ అనే కంపెనీ కూడా ఈ విధంగానే అవ్వబోతుంది. ఏవి ఉండవు సార్, 100% ఏవి ఉండవు. 4 రోజులు అటో ఇటో అంతే.
దాంట్లో కూడా చెప్పిండు సార్. నేను అది నాతో లేదు అని నేను సైలెంట్ అయిపోయినా సార్. అంతకుముందే అలా పెట్టిన, అప్పటి నుంచి ఇది చేస్తాను సార్. ఆయన అసలు రెస్పాన్స్
మీరు ఇదే పని చేయండి సార్, మీరు కంప్లైంట్ ఇవ్వండి, లేదా మీ పెద్దవాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళతో మాట్లాడచ్చండి. ఈ రెండో ఆప్షన్ అంతే. ఊరినే డబ్బులు డబ్బులు లక్షలు పెట్టేసి వదిలేస్తారా ఏంటి సార్?
అర్థం కాకపోయింది సార్. ఎవరికి చెప్పుకోవడానికి కూడా కాకపోయింది సార్.
ఎవరికి చెప్పొద్దండి, స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి సార్, పిలిపిస్తారు వారిని.
సార్.
మీరు భయపడితే ఇట్లే ఉంటారు ఇక. ఇంక అంతకుమించి నేనైతే సలహా ఇవ్వలేనులే, కానీ మీ ఆడియో రికార్డ్ చేశాను, అతనికి పంపిస్తాను నేను.
ఒకసారి మీరు ఏమైనా మాట్లాడతారేమో అని
అతనితో నేను మాట్లాడలేను, వాళ్ళు పెద్దవాళ్ళు సార్, అమ్మో వాళ్ళు పెద్దవాళ్ళు, వాళ్ళకి ఏమంటారు, వాళ్ళు యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్. మనదే ఉంది సార్, చిన్నోళ్ళం మనం. దయచేసి ఇది నేను అందరికీ చెప్తున్నది ఏంటి అని అంటే, ఏ లీడర్ చెప్పాడని చెప్పి డబ్బులు లీగాలిటీ లేనటువంటి కంపెనీస్లో పెట్టద్దండి. లీగల్గా ఉండే కంపెనీస్ ఉన్నాయి, భారతదేశ ప్రభుత్వం అనుమతి ఉందా అనేది ఉందో లేదో చెక్ చేసుకోవాలి మనం డబ్బులు పెట్టేటప్పుడు, ఓకేనా? కొన్ని చెప్పండి.
అంటే నేను అంత చదువుకోలేదు సార్. నేను ఆయన నమ్మి, గుడ్డిగా ఆయన నమ్మి, ఆయన డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి, నేను పోయి వచ్చిన, నేను కంపెనీకి వెళ్ళేసి వచ్చిన, నేను చూసిన అన్నీ చెప్పింది సార్ ఆయన. నన్ను నమ్మను సార్ నేను.
ఇప్పుడు నా టీం ఉందండి, ఉదాహరణకి నా టీం ఉంది. ఇప్పుడు మీరు చెప్పిన వ్యక్తులు ఎవరైనా సరే సింగిల్ గానే వాళ్ళకి కమిషన్ వస్తుందంటే ఏ పనైనా చేస్తారు. నా టీం ఎలా ఉంటుందో తెలుసా? నా టీంలో PhD candidates ఉన్నారు, డాక్టరేట్స్ ఉన్నారు, ప్రతిదీ రీసెర్చ్ ఓరియంటెడ్ లో ఉన్నారు. 7 మెంబర్స్ నా టీం. ఏదైనా ఒక ప్రాజెక్ట్ వస్తే 7 ఇన్వాల్వ్ అవుతారు. ఇన్వాల్వ్ అయ్యి ఎంతవరకు ఉంది, దీనికి లీగాలిటీ ఎంతవరకు ఉంది, మనం కట్టే డబ్బుల్ని వీళ్ళు ఏ బిజినెస్ చేసి మనకి రిటర్న్స్ ఇస్తున్నారు, గ్రౌండ్ లెవెల్లో రీసెర్చ్ చేసిన తర్వాత మాత్రమే మనం ఏదైనా ప్రాజెక్ట్ తీసుకొని వస్తాం. దయచేసి మాయ మాటలు నమ్మొద్దు. ఏ లీడరు మీ మీద ప్రేమ ఉండదు, కేవలం కమిషన్, కమిషన్, కమిషన్. ఆ కమిషన్ రాదు అనుకుంటే మీకు ఏది చెప్పరు, అదొకటి గుర్తుపెట్టుకోండి.
అంతా అయిపోయినాక ఆలోచన పడ్డది సార్.
ఉపయోగం ఏమవుతుంది? నేను మొదటి నుంచి చెప్తున్నాను, ఆ ఆడియోలు నన్ను ఫాలో అయ్యే వాళ్ళు చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఉపయోగం లేదు. అది పెట్టే ముందు నన్ను అడగచ్చు కదా సార్, పెట్టిన తర్వాత ఎందుకు అడిగారు ఇప్పుడు నన్ను? పెట్టే ముందు సార్ ఇది మంచిదా కాదని అడగచ్చు కదా. మరి మీరు సంవత్సరం సంవత్సరం నుంచి నన్ను ఫాలో అవుతున్నారు కదా.
అవును సార్. అంటే మీ అందరూ మీకు తెలిసే ఉంటుందేమో అనుకున్నా సార్ నేను.
నాకు తెలిస్తే నేను ఉంటాను కదా సార్, అలాంటి స్కాముల్లో నేను ఉన్నాను సార్.
అయినా
వాళ్ళే అతనే కాదండి, చాలా మంది వ్యక్తులు ఉన్నారు, పేర్లు ఎందుకులే కానీ కేవలం కమిషన్ అనే కాన్సెప్ట్ లేకపోతే మీకు ఏది చెప్పరు. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఆడేమన్నా మీ అన్న, తమ్ముడా, అక్క, చెల్లె ఎవరు చెప్పండి? మీరు డబ్బులు పెడతానంటే మీతో మాట్లాడతారు.
ఎవరు సార్, మన జస్ట్ మన ఆన్ పాసివ్ ఫౌండర్ అని దగ్గర అయినా సార్ నేను అంతే
ఆన్ బ్యాచ్ ఫౌండర్లో దొంగలు ఉన్నారండి,
సార్. ఆ విషయం తెలియక నేను
జనాలను వాడుకునే దొంగలు ఉన్నారు. జనాలకు ఉపయోగపడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఒకళ్ళ పేరు చెప్పండి.
ఎవరు లేరు సార్, అలాంటి వాళ్ళు అయితే ఎవరు కనిపిస్తలేరు సార్ ఇప్పటివరకు.
ఓకేనా సార్?
సరే సార్.
మీరు నేను ఈ ఆడియో పంపిస్తాను తనకి, మీకు కాల్ చేస్తాడు.
సార్
లేకపోతే మీరు స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టేసేయండి.
సరే సార్.
ఓకేనా? మీకు ఏదన్నా పోలీస్ స్టేషన్లో ఏదైనా హెల్ప్ కావాలంటే చెప్పండి, నేను హెల్ప్ చేసి పెడతా.
సార్
తప్పు చేసినోడు ఎవడో బయట ఉండడానికి వీల్లేదు, లోపలే ఉండాలి.
సరే సార్.
ఓకేనా?
ఒకసారి మీరు ఏమైనా మాట్లాడతారేమో అని చెప్పాను.
నేను అతనితో మాట్లాడనులేండి. వాటిది పెద్ద స్థాయి అండి బాబు, మనది చిన్న స్థాయి. వాటితో మనం ఏం మాట్లాడతాం? ఈ ఆడియోనే తిరిగిద్ది ఇప్పుడు, అన్ని గ్రూపుల్లో తిరిగిద్ది, వాడి దాకా ఆ సారు దాకా వెళ్ళిద్ది.
సార్.
ఏ సార్ అయితే మీకు మేము మీ చేత పెట్టుబడులు పెట్టించారు ఆ సార్ దాకా వెళ్తుంది. వెళ్ళినప్పుడు సారే మీకు కాల్ చేస్తారు.